మలయాళ super hero cinema Lokaa chapter ఒకటి చంద్ర బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఈ సినిమా విజయం గురించి దుల్కర్ సల్మాన్ మరియు కల్యాణి ప్రియదర్శన్ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. Malayalam super hero cinema Lokaa chapter ఒకటి చంద్ర బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టించింది. ఈ సినిమాతో కల్యాణి ప్రియదర్శన్ రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసిన మొదటి మలయాళీ నటిగా రికార్డు సృష్టించింది. The Hollywood reporter ఇండియాకు ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఈ సినిమా ప్రొడ్యూసర్ దుల్కర్ సల్మాన్ తమ ఇద్దరి తండ్రులు సినిమా గురించి మొదట్లో కంగారు పడ్డారని, కానీ ఇప్పుడు గర్వపడుతున్నారని చెప్పాడు. కళ్యాణి కూడా సినిమా సక్సెస్ గురించి తన తండ్రి ప్రియదర్శన్ ఎలా రియాక్ట్ అయ్యారో తెలిపింది. మమ్ముట్టి, ఫిల్మ్ మేకర్ ప్రియదర్శన్కి లోకా చాప్టర్ ఒకటి చంద్ర మీద సందేహాలు ఉన్నాయని దుల్కర్ సల్మాన్ చెప్పాడు. ఆమె నాన్న ఈ సక్సెస్ని ఊహించలేదు. మీరు ఏం ఆలోచించారు? ఎందుకు ఈ రిస్క్ తీసుకున్నారు? అని ఆయన అన్నారు. నేను ఆయనతో నిజాయితీగా చెప్పాను. నాకు తెలియదు. కానీ నేను ఈ ఐడియాను నమ్మాను. ఇది కరెక్ట్ అనిపించింది. మా నాన్న కూడా కంగారు పడ్డారు. వాళ్ళందరూ మేము కొంచెం పిచ్చివాళ్లం అనుకున్నారు. కానీ ఇప్పుడు చాలా గర్వపడుతున్నారు అని దుల్కర్ అన్నాడు. అప్పుడు కళ్యాణి కూడా మాట్లాడుతూ లోకా సక్సెస్ గురించి ప్రియదర్శన్ ఎలా రియాక్ట్ అయ్యారో చెప్పింది. సినిమా బ్లాక్బస్టర్ అయిన తర్వాత ఆయన నాకు పంపిన మొదటి మెసేజ్ ఏమిటంటే, సక్సెస్ని నీ నెత్తి మీదకి ఎక్కనివ్వకు, ఫెయిల్యూర్కి నీ గుండెల్లో చోటివ్వకు అన్ని అన్నారు. ఆయన ఈ విషయానికి తరచుగా చెబుతుంటారు. కానీ ఈసారి గుర్తు చేయడానికి పంపారు. ఆయన నాకు ప్రతిరోజు గుర్తు చేస్తూనే ఉంటారు. అదే నేను నమ్ముతాను అని కళ్యాణి చెప్పింది. డొమినిక్ అరుణ్ డైరెక్ట్ చేసిన లోకా చాప్టర్ ఒకటి సినిమాను దుల్కర్ సల్మాన్ తన బ్యానర్ అయిన వేఫేరర్ ఫిల్మ్స్లో ప్రొడ్యూస్ చేశాడు. ఈ సినిమాలో కల్యాణి ప్రియదర్శన్, నస్లెన్, శాండీ మాస్టర్తో పాటు సపోర్టింగ్ రోల్స్లో అరుణ్ కురియన్, చందు సలీం కుమార్, నిశాంత్ సాగర్, రఘునాథ్ పాలేరి, విజయరాఘవన్, నిత్యశ్రీ, శరత్ సభ నటించారు. ఈ సినిమా కళ్యాణి పోషించిన ఒక శక్తివంతమైన, మైథలాజికల్ హీరోయిన్ అయిన చంద్ర పాత్ర చుట్టూ తిరుగుతుంది. ఈ సినిమా మొదటిసారి ఒక మహిళా సూపర్ హీరోని పరిచయం చేసింది. ఈ సినిమా కేవలం పదమూడు రోజుల్లో రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ ఏడాది రూ. రెండు వందలు కోట్లకు పైగా వసూలు చేసిన మూడో మలయాళం మూవీ ఇది. మొదట్లో సందేహాలున్నా, లోకా సినిమా భారీ విజయం సాధించడంతో దుల్కర్ మరియు కళ్యాణి తండ్రులు గర్వపడుతున్నారు. ఈ సినిమా మహిళా సూపర్ హీరో సినిమాలకు కొత్త మార్గం చూపింది.